Welcome back to Pavani world. ఈరోజు అయితే ఈరోజు క్లాస్లో అయితే బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా నేను మీకు వివరంగా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీసు. ఈ అంచులు అంచులు ఉన్నాయి, రెండు కలవాలి, అది అట్టుకుండాలి. ఈ మడత అనేది మనకెళ్ళి ఉండాలి. ఇది ఇది మీటర్ పీసు. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం మనం. ఇది ఇలా ఈ అంచులకెళ్ళి ఈ మడతను తీసిపోయి ఈ రెండు ఇలా కలపాలి. కలిపి ఫస్ట్ మనం కొంచెం ఖర్చుల కోసం అయితే టిక్ పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఖర్చుల కోసం టిక్ పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు చేతి పని పట్టీకి చేతి పని పట్టీకి మనం ఇంచ మందం పెట్టుకోవాలి. ఇంచ ఇప్పుడు ఒకటి ఒక ఇంచ, ఒకటి దగ్గర నుంచి రెండు రెండు ఇంచులు, రెండు దగ్గర నుంచి మూడు మూడు ఇంచులు. ఇప్పుడు రెండున్నర అంటే మధ్యలో ఈ త్రికోణం ఉంటుంది కదా, ఇది ఈ పెద్ద కోణం రెండున్నర కాబట్టి ఒక ఇంచు చేతి పని పట్టీకి పెట్టుకోవాలి. ఒక ఇంచ. దీన్ని మనం స్ట్రైట్గా వచ్చేటట్టు గీత గీసుకున్నా గీసేసుకున్నాం కదా. ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే మాత్రం కట్ చేసేసుకోవాలి మనం. చెయ్యి బా ఇప్పుడు చెయ్యి లూజు, చెయ్యి లూజ్ చూడండి. ఇటు ఖర్చులకి వెళ్ళి ఇటు మధ్యలో ఇట్ట పట్టుకొని ఇలా మనం చేతి పని పట్టి పెట్టుకుంది వదిలేసేయాలి. ఇలా ఎక్కడికి వచ్చింది ఇక్కడికి వచ్చింది, మనం కొంచెం పెట్టుకోవాలి. ఇది ఇంతే. చెయ్యిని ఏమాత్రం కదిలీకుండా ఇక్కడ ఇట్లా పట్టుకొని ఈ సంక, ఇది సంక పొడవు, ఇది సంక పొడవుకి ఖర్చులు అవసరం లేదు మనకి. ఇక్కడ ఒక గీత గీసేసుకున్నా. ఇప్పుడు చెయ్యి లూజు, ఇది షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ మీద ఈ ఖర్చుని పైకి అనుకొని ఈ చెయ్యి మధ్యలో ఈ షోల్డర్ దగ్గర ఇది చెయ్యి పొడవు. ఇది ఖర్చు పైకి అనుకున్నాం కాబట్టి మనం ఎక్స్ట్రా ఖర్చు ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇక్కడికి చూడండి, చెయ్యి పొడవు, సంక పొడవు, చెయ్యి లూజు. సంక లూజు కూడా చూపిస్తా. సంక లూజు కరెక్ట్గా సరిపోయింది చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చెయ్యి ఆకారం గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మీకు కరెక్ట్గా రావాలి అంటే ఇలా టిక్కులు పెట్టుకుంటా టిక్కులు పెట్టుకుంటా ఇలా అనుకొని ఆ టిక్కుల్ని ఇలా గీసేసుకోవాలి.
మీకు ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, Pavani world ఇన్స్టా పేజీలో నేను మీకు రిప్లై ఇస్తాను. చేతి పని పట్టి కాడ ఇలా కొంచెం టిక్కు పెట్టుకోవాలి. ఇప్పుడు యూ ముందు యూ షేప్ తీయాలి, మధ్యలో ఇలా టిక్ పెట్టుకొని యూ షేప్ తీయాలి కాబట్టి ఇలా ఓపెన్ చేసేసుకొని పట్టించి పట్టినట్టు ఫస్ట్ కొంచెం పట్టించి కొంచెం ఇలా కిందకి. ఇప్పుడు ఇది లావుటోళ్ళకేమో సంక డౌ కొంచెం కిందకు ఉంటుంది, సన్నటోళ్ళకేమో కొంచెం తక్కువ ఉంటుంది. ఇలా ఇంకో కత్తెర కూడా పట్టించి పట్టినట్టు ఇలా పట్టించి ఇలా చూడండి ఎలా వచ్చిందో. ఇంకా మీకు పీసులు కనపడుతున్నాయి చూడండి ఎలా వచ్చిందో. ఇది ముందు లో షేప్ అని మనకు ఐడియా ఉండటం కోసం టిక్ పెట్టుకోవాలి. ఇది చెయ్యి కటింగ్. ఇప్పుడు బ్యాక్ కటింగ్. జాకెట్ని ఇలా వేసుకొని దీనికి కూడా ఖర్చు పెట్టుకోవాలి మనం. ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటేనేమో స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. పీస్లో కొంచెం ఖర్చు మందం పెట్టుకోవాలి మనం. కొంచెం కొంచెం మందం ఇలా గీసేసుకొని ఇప్పుడు జాకెట్ పొడవు, జాకెట్ పొడవు వెనక డాట్స్ దగ్గర పట్టుకొని ఈ షోలరు మధ్యలో ఇలా మనం మంచిగా ఇట్లా ఇది ఇట్లా మంచిగా ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని మనం పెట్టుకున్న ఖర్చు వదిలేసి ఇలా ఈ ఖర్చు పైకే అనుకున్నాం కాబట్టి ఇక్కడ టిక్ పెట్టేసుకున్నాం. ఈ ఖర్చు ఒకవేళ కిందకు ఉందనుకోండి ఇలా, అప్పుడు మనం ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇది ఖర్చును మనం పైకే అనుకుంటున్నాం కాబట్టి మనం ఖర్చు పెట్టుకొని అవసరం లేదు ఇక్కడికి. ఇప్పుడు లూజు లూజు అనేది నేను చూపించే విధంగా కొలుసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కొంతమందికి ఏంటంటే నడుం దగ్గరేమో సన్నగా ఉంటుంది, ఇప్పుడు ఎదరు టెస్ట్ దగ్గరకు వచ్చేసరికేమో లూజ్ ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం నడుం దగ్గరే కొలత తీసుకుంటే సరిపడదు, సంక దగ్గరకు వచ్చేసరికి ఖర్చు ఉండదు, జాకెట్ వేస్ట్ అయిపోయింది. కాబట్టి జాకెట్ని ఇలా ఇలా పరుచుకొని నీట్గా ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ సంక దగ్గర నుంచి ఇక్కడ దాకా ఎంత వచ్చింది, ఇరవై వచ్చింది. ఇరవైని ఏం చేయాలి, ఆఫ్ చేయాలి. ఇరవైని ఆఫ్ చేసేస్తే ఎంత, పది. పదికి ఒక ఇంచే యాడ్ చేసుకోవాలి మనం. ఖర్చులు ఉండాలి కదా, మనం కొలుచుకుంది అసలు కొలతే కదా, మన ఖర్చులు ఉండాలి కాబట్టి పదికి ఒక ఇంచ. ఇప్పుడు ఇరవైలో సగం పది, పదికి ఒక ఇంచు యాడ్ చేసుకుంటే ఎంత, పదకొండు. పదకొండు టిక్కు, మళ్ళీ మధ్యలో ఒక టిక్కు, మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసరికి ఒక టిక్కు. ఇప్పుడు వీటన్నిటిని మనం డబ్బిలాగా కొట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి నీట్గా కూడా ఆకారం కనిపించాలిగా.
మనం ఇలా డబ్బిలాగా కొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ షోల్డర్ ఏమైందంటే ఎవరికైనా సరే మ్యాక్సిమం చాలా వరకు ఫైవే ఉంటుంది. కొంతమంది కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకేమో ఐదున్నర, ఇంకొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఆరు, అంతే తప్పనిడిసి ఇంత అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. ఇప్పుడు నేను తీసుకున్న ఆది జాకెట్కి అయితే ఐదు షోల్డర్ సరిపోయిద్ది. షోల్డర్ ఐదు, ఇంకో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఇంచులు, ఐదు ఇంచులు పెట్టేసుకున్న. సంక సంక కూడా సంక కూడా చాలా వరకు అందరికీ ఐదు, ఐదున్నర, ఆరు. ఇప్పుడు షోల్డర్ ఎలా అయితే మనం పర్సనాలిటీని బట్టి అడ్జస్టబుల్ చేసుకొని కొలత కొలుసుకుంటున్నామో సంక కూడా అంతే. సంక ఈ పిన్నికి ఐదున్నర పట్టిద్ది, నేను ఆర్జైడ్ తీసుకున్న దానికి ఐదున్నర పట్టిద్ది. ఇప్పుడు దీన్ని కూడా మనం డబ్బీ షేప్లో కొట్టుకోవాలి. ఇలా ఇలా కొట్టుకున్నాం కదా. సంక మనకి సంక రౌండ్ రావాలి కాబట్టి ఇది ఉంది కదా ఏలు, ఏలుకి ఇలా మనం ఒకవేళ టేపే అనుకో ఒక ఇంచ ఇలా దీన్ని ఇలా ఇలా రౌండ్. ఈ రౌండ్ తీసినప్పుడు ఇందులోనే తీయాలి అనేదేం లేదు, ఈ గీత దాటి సంక దగ్గర కొంచెం కిందకి ఇలా వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్ళిపోతేనే సంక దగ్గర ముడతలు రాకుండా మనకి కుట్టేటప్పుడు మనకు వచ్చిద్ది. ఇలా ఇప్పుడు ఇది ఇది కొలుసుకుందాం షోల్డరు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది షోల్డర్ మనకి. ఇప్పుడు ఇది కొంచెమే ఉంది కాబట్టి కుట్టేటప్పుడు ఇంకొంచెం పెట్టమని చెప్పింది నన్ను. ఈ షోల్డర్ చూడు ఎంతో లేదు అసలుకి, కాబట్టి కొంచెం పెట్టమ్మా అన్నది. ఇది రెండించులే ఉంది కాబట్టి ఈ ఖర్చు ఇటు కనుక్కున్నాం కదా. ఇలా మనల్ని కొంచెం పెట్టమంది కాబట్టి మనం ఇంతంత పెడుతున్నాం ఇక్కడికి. ఇప్పుడు ఇది చూద్దామా, అగో రెండించులు సరిపోయింది చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు మెడ బ్యాకు మెడ, ఇప్పుడు ఇక్కడ కుట్టు దగ్గర, ఇక్కడ కుట్టు దగ్గర, షోల్డర్ దగ్గర ఈ రెండు ఇలా పట్టుకోవాలి. ఈ రెండు ఇలా పట్టుకొని ఇలా మధ్యలోకి అని దీన్ని కూడా ఇలా సమానంగా. ఇప్పుడు ఇది ఇలా ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఈ చెయ్యి ఉంది కదా, ఈ చెయ్యిని ఇలా వెయ్యాలి. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిని ఇలా ఇలా తిప్పాలి రౌండ్. మనకి చూడండి కరెక్ట్గా వచ్చి ఈ కుట్టు మన టిక్కు అంతా కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇక్కడ టిక్కు ఒకటి పెట్టుకొని ఇది తీసేసుకోవాలి. దీన్ని డబ్బిలాగా కొట్టుకోవాలి. అంటే మనకి రౌండ్ ఏంటంటే డబ్బిలాగా కొట్టుకున్నాం అనుకోండి, రౌండ్ కరెక్ట్గా గీసుకోగలుగుతాం.
ఇందులో ఇప్పుడు ఈ పలకలో ఇప్పుడు ఇట్లా డబ్బీ కొట్టుకున్నాం కదా, పలక మోళ్ళు ఇన్ ఇందులోనే పలక అంటే పలక, రౌండ్ అంటే రౌండ్, స్టార్ అంటే స్టారు, మనం ఏదంటే అది కట్ చేసుకోవచ్చు. కొంచెం మూల మూల దగ్గర ఇలా చూడండి, ఇలా ఇలా బాగా ఇంకొంతమందికి బాగా రౌండ్ రావాలనుకున్నప్పుడు రా బాగా రౌండ్ షేప్ తీయాలి కింద. చూసారు కదా, ఒక్కసారి చూసుకోండి. బ్యాక్ ఇది సంక ఇట్లా. మీరు ఒకవేళ మీరు కట్ చేసినవి నాకు ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ Pavani world Insta పేజీలో పోస్ట్ చేసినా సరే, ఏమైనా ఒకవేళ పొరపాట్లు ఉంటే కూడా నేను మీకు వీడియో రూపం కానీ లేకపోతే మెసేజ్ రూపంలో కానీ నేను మీకు తెలియజేస్తాను. మీరు నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ఇంతకు మించిన అవకాశం అయితే మీకు ఎక్కడా దొరకదు. ఈ ఖర్చు దగ్గర టిక్కు పెట్టుకోవాలి ఇలా. ఇంకో చూడండి రౌండ్ కూడా ఎంత చక్కగా వచ్చిందో చూసారా. ఇది ఇప్పుడు ఇవేంటంటే కొంతమంది మెడలు ఇట్లా ఉండకుండా ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఇలా బోవు, ఇలా మంచిగా నీట్గా చక్కగా రౌండ్గా కనిపించిద్ది. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ అయితే జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి, నేను కట్ చేసేది అర్థం చేసుకోండి, చాలా తొందరగా ఈజీగా అర్థమైద్ది. ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులకి వెళ్ళి ఈ సంక ఈ సంక ఈ అంచులకి వెళ్ళి ఇలా ఉండాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే షేప్ పట్టీకి రెండించులు బ్యాక్ని మనం షేప్ పట్టి ఎదరు షేప్ పట్టి వేసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్కి, రెండు ఇంచుల మందం మడవాలి. ఇలా రెండించులు ఉందా లేదా, ఇంకోండి ఖర్చు తీసేస్తే రెండించులు లేదు కాబట్టి ఇంకొంచెం రెండించులు ఉంది. రెండించుల మందం ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకొని ఈ సంక ఉంది కదా, ఈ సంకని ఈ అంచులకెళ్ళి ఇలా కలిసేటట్టు ఇలా కలిసేటట్టు పెట్టుకోవాలి. చూడండి ఇలా. ఇది బాగా మంచి క్రాస్ కటింగ్ అనమాట. ఇది క్రాస్ చక్కగా వచ్చినట్టు ఇలా ఇలా పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఎప్పట్లాగానే చూడండి, ఈ సంకంతా గీస్తున్నా, ఇటు సైడు దీనంత గీత గీస్తున్నా, కింద దీనంత గీస్తున్నా, ఇప్పుడు షోల్డర్ మీద ఇంత గీస్తున్నా. నేను మొత్తం కూడా ఇలానే గీసేసా. ఇప్పుడు ముందు మెడ, ఫ్రంట్ మెడ ఉక్సులు పట్టికెళ్ళి మాత్రమే మనం ఫ్రంట్ మెడ తీసుకోవాలి. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఇక్కడ గీత గీసిన దగ్గర పెట్టుకొని ఇలా తిప్పుకోవాలి మనం జాకెట్ని.
ఇట్లా రావాలి. ఈ ఉక్సులు పట్టి కూడా ఇక్కడికి ఇట్లా స్ట్రైట్గా రావాలి మనకి. ఇప్పుడు ఎక్కడికి ఉంది ముందు మెడ, ఇక్కడికి ఉంది. ఇక్కడికి ముందు మెడ గీసుకున్నాం కదా మనం. ఇప్పుడు నాలుగు ఐదు ఉక్సు మధ్యలో మనం టిక్ పెట్టుకోవాలి. నాలుగు ఐదు ఉక్సు మధ్యలో ఇక్కడ ఇక్కడికి ముందు మెడ, ఇక్కడికి నాలుగు ఐదు ఉక్సు మధ్యలో టిక్కు. బ్లౌజ్ తీసేసి ఒకవేళ మీకు ఇక్కడ రౌండ్ తీయటం రాదు అని అనుకుంటే మనం బ్యాక్ పార్ట్కి డబ్బా షేప్ కొట్టుకున్నాం కదా, అలానే దీనికి కూడా ఇలా డబ్బా షేప్ కొట్టుకొని ఇందులోనే మనం రౌండ్ తీసుకోవచ్చు. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా టిక్కు. చూసారా? ఇది తీసేస్తున్నా, ఇది చూడండి మీరు ఒక్కసారి. ఇప్పుడు ఈ టిక్కు ఈ టిక్కుని ఇలా ఇందులో కలిపేసేయాలి మనం. ఇంకో ఇలా మనం బ్యాక్ పార్ట్ సంఖ కన్నా ఫ్రంట్ పార్ట్ సంఖ ఏంటంటే కొంచెం కిందకి డౌన్ చేసుకోవాలి, కొంచెం కిందకి కట్ చేసుకోవాలి. ఈ కిందకి కట్ చేసుకునేది కూడా మనం పర్సనాలిటీని బట్టి, అంటే సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం, లావు ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ డౌన్ తీసుకోవాలి. అప్పుడు సంఖ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ టిక్లు అనేవి ఇప్పుడు ఇది కట్ చేశాక నేను వివరంగా చూపిస్తాను చూడండి. రౌండ్ తీసే కాడ చాలా జాగ్రత్తగా నిదానంగా తీసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇంకోటి కూడా చూపిస్తా, షోల్డర్స్ జారుతాయి అని అంటారు. షోల్డర్స్ జారుతున్నాయి ఎంత కుట్టినా అన్నప్పుడు ఏంటంటే ఇది కొంచెం ఇలా డౌన్, అగో కొంచెం చూడండి, గీత గీత కూడా అర్థమైద్ది మీకు. ఇలా డౌన్ కట్ చేసుకోవాలి. సంక తీసేటప్పుడు కూడా రౌండ్ ఒకేసారి నిదానంగా అయినా సరే ఒకేసారి తిప్పుకోవాలి. ఇది కదా. ఇప్పుడు టిక్కులు చూపిస్తా చూడండి మీరు. ఇప్పుడు ఫ్రంట్ మనం డాట్స్ వేసుకునే టిక్కులు, ఇప్పుడు ఈ రెండు షోలరు మధ్య ఇగో ఇలా ఆ మధ్యనే ఇది కూడా ఇలా వేసుకుంటే ఇంకో ఇలా వచ్చింది. వీటిని మనం సాగబెగ్గకూడదు, జస్ట్ జస్ట్ ఇలా అని ఇలా వేసేసుకోవాలి అంతే. దీన్ని సాగబేవడం, అలా సాగబేవడం, సాగబేకడం, లేదంటే కొంచెం అటు ఇటు గుంజడం వల్ల ఏంటంటే ఇది క్లాత్ సాగిద్ది, సాగడం వల్ల కుదరవు మనకి డాట్స్. ఇలా మనం ఇలా ఫ్రీగా వదిలేసినట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టిక్కులు, ఇప్పుడు ఈ డా ఈ డాటు ఫ్రంట్ దిగో ఇలా వచ్చింది. ఇవి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వేయాలి, పర్సనాలిటీని బట్టి, హైట్ ఉన్న వాళ్ళని బట్టి హైటు, పర్సనాలిటీ వాళ్ళని బట్టి ఇవి కూడా ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వేయాలి. ఇవి అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు వివరిస్తాను. ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చేసరికి ఎన్ని ఇంచులు అంతే, రెండున్నర ఇంచులు. రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది. లేదనుకోండి మీకు అర్థం కావాలి అని అంటే ఇగో ఇలా ఇలా కొంచెం ఇది ఒకేలు మందం వదిలేసి ఇగో ఇట్లా టిక్కు పెట్టుకోవాలి. ఇప్పుడు సంక దగ్గర ఉజ్జాయింపుగా నేను ఇవి మీకు గీసి చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి మనకి త్రిభుజాకారం కనిపించాలి డాట్ వేస్తే, అప్పుడు పర్ఫెక్ట్గా మనకి కుదిరినట్టు. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు షేపులు, షేప్ కూడా మనం ఉక్సులు పట్టీకెళ్ళే కొలుసుకోవాలి. షేపు లూజు ఇక్కడికి, షేపు పొడవు ఫస్ట్ ఇటు ఖర్చుకెళ్ళి పొడవు చూసుకుందాం. షేప్ పొడవు ఖర్చుతో సహా పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఇటు ఇటు షేప్ పొడవు ఇక్కడికి, మనకి మధ్యలో కూడా అర్థం కావాలిగా. ఇక్కడికి దీన్ని ఇలా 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 గీతలు కొట్టు ఇట్లా కొట్టుకుంటూ ఆ గీతలన్నిటినీ కలుపుకోవాలి. ఇది షేప్ ఆకారం చూడండి, ఇది షేప్ ఆకారం. దీని మధ్యలో ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది బ్యాక్ పార్ట్కి మనం నడుం పట్టి తీసుకోవాలిగా. ఇప్పుడు ఈ అంచు ఉంది కదండి, ఈ అంచుది మనకి సరిపోయిద్ది. ఈ అంచుది ఇంచున్నర మందం ఇలా. ఇవి నడుము ముక్కలు బ్యాక్ పార్ట్కి. మనకి మెడ ముక్కలు, మెడ ముక్కలు క్రాస్గా తీసుకోవాలి. ఇవి మెడ ముక్కలు. ఈ మెడ ముక్కలన్నింటినీ కూడా మనం ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటే రెండు మూడు రోజులు ఏ మనం కుట్టకపోయినా సరే ఏం కాదు. ఇప్పుడు ఇవన్నీ మనకి షేప్ మందాలకు కానీ, ఉక్సులు పట్టికి, గాజాల పట్టికి ఇవన్నీ మనకి యూజ్ అవుతాయి మిగిలిన ముక్కలు. ఈ వీడియోని మీరు పూర్తిగా చూశారు కదా, అసలు కటింగ్ మీకు అర్థమైందా లేదా అనేది మీకు ఎలా అనిపించింది అని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లేదా Pavani world ఇన్స్టా పేజీలో మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను చాలామంది బయటికి వెళ్ళలేని పరిస్థితి, లేదా వేలు డబ్బులు పెట్టి వేలు డబ్బులు ఖర్చు పెట్టి నేర్చుకోలేని నేర్చుకోలేని వాళ్ళ పరిస్థితి, అలాంటి వాళ్ళ కోసమే నేను కటింగ్ ఈ స్టిచ్చింగ్ వీడియోలు అప్లోడ్ చేయటం మొదలుపెట్టాను. కాబట్టి నేను మీకు అర్థమయ్యేలా చెప్పగలగాలి. మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేశారనుకోండి, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే నేను చేసి నేను మీకు వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి.